రైతు సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని, రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన వరి ధాన్యాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో విక్రయించాలని రైతులకు సూచించారు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. అన్నదాతలు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. గోరికొత్తపల్లి, రేగొండ మండలాల్లోని చిన్నకోడెపాక, విజయపల్లి, రాజక్కపల్లి, నిజాంపల్లి, కొత్తపల్లి గోరి, సుల్తాన్పూర్, వెంకటేశ్వర్లపల్లి, జగ్గయ్యపేట, రేగొండ, రంగాయపల్లి, రేపాక గ్రామాల్లో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఉమ్మడి మండల ముఖ్య నేతలతో కలిసి బుధవారం ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ప్రారంభించారు. రైతు సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని, రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన వరి ధాన్యాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో విక్రయించాలని రైతులకు సూచించారు. అనంతరం కొత్తపల్లి గోరి మండలాల్లోని వివిధ గ్రామాలకు చెందిన మొత్తం 18 మంది కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు 18 లక్షల విలువైన చెక్కులను అందజేశారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకంతో రాష్ట్రంలోని ఎంతో మంది పేద, నిరుపేద కుటుంబాలకు న్యాయం జరుగుతుందన్నారు. ప్రజాపాలన ద్వారా వచ్చిన దరఖాస్తులను పరిశీలించి అర్హులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందిస్తామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
18 మందికి 18,88,000 రూపాయలు ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఆర్థికంగా ఆరోగ్యకరంగా లేకున్నా గత ప్రభుత్వం 7 లక్షల కోట్ల అప్పు చేసిన అప్పుకు 63,000 కోట్లు మిత్తి కడుతూ సంక్షేమ పథకాలు ఆపద్దనేటువంటి ఒక ఆలోచనతో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు చిత్తశుద్ధితో కరెంటు ఉచితంగా 200 యూనిట్ల కరెంట్ ఇస్తూ, గ్యాస్కు 500 రూపాయలతో ఇస్తూ, ఈరోజు మరి బస్సు ఆడబిడ్డలందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం కల్పిస్తూ 5 లక్షల ఆరోగ్యశ్రీని 10 లక్షల రూపాయలు చేస్తూ భారతదేశ చరిత్రలో స్వతంత్రం వచ్చిన కానుంచి ఏ రాష్ట్రం కూడా చేయని విధంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలలో 7,000 కోట్ల అప్పు రైతులకు రుణమాఫీ చేస్తే ఒక 10 నెలల్లోనే 18,000 కోట్ల రుణమాఫీ చేశారు. నిన్న ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. ఇంకా కాని రైతులకు ఏదైతే ఉన్నాయో ఆ రుణమాఫీ అన్నీ కూడా 4 లక్షల మంది ఉన్నారు. ఆ 4 లక్షల మంది కూడా రుణమాఫీ చేస్తాం. ఈరోజు వడ్ల కొనుగోలు కేంద్రాల దగ్గర కూడా ఎలాంటి అవినీతి లేకుండా, అక్రమాలు లేకుండా 40 కిలోల 650 గ్రామం ఈరోజు 650 గ్రాములు సంచికి ఈరోజు రైతు కాంటా 40 కిలోల జోకి. రైసు మిల్లరు దోపిడీ చేసిన, ట్రాన్స్పోర్టోడు రాకున్నా ట్రాన్స్పోర్ట్ను బ్లాక్ లిస్ట్లో పెట్టడం, రైస్ మిల్ తప్పు చేస్తే రైస్ మిల్ మీద చర్యలు తీసుకోవడం, రైస్ మిల్లును లైసెన్స్ రద్దు చేయడం, ఈరోజు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు మద్దతు ధర కథనంగా సన్న వడ్లు పండించిన ప్రతి రైతుకు వెంటనే బోనస్ 500 కలిపి వారం రోజులు తిరగ ముందుకే వాళ్ళ అకౌంట్లో జమ చేస్తాం. రైతులు తూర్పాల పట్టండి. అదేవిధంగా తేమ శాతం 17 ఉండే విధంగా చూడండి. ఈరోజు అక్రమాలు జరిగితే క్షమించేది లేదు. ఎవరు ఒక రూపాయి తీసుకున్నా కూడా వాళ్ళను కటకటాల్లోకి ఎక్కించుడు ఖాయం ఈ ప్రభుత్వం. ఇది ముఖ్యమంత్రి మాట, ఇది సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట. ఈరోజు మీ ఎమ్మెల్యేగా, మీ సేవకుడిగా ఈరోజు అవినీతి లేకుండా, అక్రమాలు లేకుండా చేయడం జరుగుతుంది. సంవత్సరం లోపు ఇది గోరికొత్తపల్లి మండలంలో ఎంఆర్ఓ, ఎంపీడీఓ బిల్డింగ్లకు డబుల్ రోడ్డు వేయడమే కాకుండా బిల్డింగ్లు కూడా ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. ఈ మండలంలో ఇంకా వ్యవసాయ ఆఫీస్ కానీ, కరెంట్ ఆఫీస్ కానీ, ఇంకా అగ్రికల్చర్ ఆఫీస్ కానీ అన్ని ఆఫీసులు కూడా తీసుకొస్తాం. ఇక్కడ అన్ని రకాలుగా అన్ని అంగులతో మండల హెడ్ క్వార్టర్లో మరి అభివృద్ధి చేయడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తూ, సంక్షేమ పథకాలకు ఈరోజు మరి బాట వేస్తున్నటువంటి స్వతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ, దేశం కొరకు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రాణ త్యాగాలు చేసిన ఈ కుటుంబానికి రాబోయే రోజుల్లో మీ అందరి ఆశీర్వాదం ఉండాలని విజ్ఞప్తి.